బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము జ్యోతి ప్రకాష్ భాయ్ అనంత్ భాయ్ మధ్య డిస్కషను పరమాణు ఊర్జ కాల అగ్ని ఇక శరీరం మీద ప్రభావం ఎలా చూపిస్తూ ఉంటుంది, వైజ్ఞానిక దృష్టికోణం ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించిన మరి వివరణ మనం మూడు పార్ట్స్ విన్నాము. ఇది నాలుగో పార్టు. మరి అన్నయ్య గారు సైంటిఫిక్గా కూడా కొన్ని విషయాలు మనకి చెప్తూ ఉన్నారు. అనంతభాయ్ అడుగుతూ ఉన్నారు, ఇక్కడ పరమాణు ఊర్జ ఎలా ఉత్పత్తి అవుతుంది, బాంబు ఎలా తయారు చేస్తారు, ఎలా అవుతుంది అని అడుగుతూ ఉన్నారు. దీని గురించి జ్యోతి ప్రకాష్ భాయ్ అంటున్నారు, నేను ఇదే చెప్తున్నాను, ఏదైతే పరమాణు ఊర్జ తయారు చేయబడి ఉన్నదో అది ప్రకృతి యొక్క శక్తి. ప్రకృతి నేచర్లో అదంతటా అదే నేచర్ తయారు కాదు కదా. ఎందుకంటే పరమాణువులు ఏవైతే ఉన్నాయో అది విస్ఫోటం జరిగితే విద్యుత్ ఊర్జ, ఎలక్ట్రో ఊర్జ అన్నీ వస్తుంది. కేవలం రెండు వస్తువులు విస్ఫోటం వల్లనే, కలయిక వల్ల కూడా. ఒకటి యురేనియం, రెండోది ప్లూటోనియం. ఇక్కడ చూడండి అంటూ, అంటే ఈ రెండు వస్తువులు కాదా ఇంకేంటి అని అంటే, ఏదైనా కూడా మన సైన్స్ వాళ్ళు పీరియాడిక్ టేబుల్ ఏ విధంగా మూలకాల గురించి ఒక టేబుల్ వేశారు. దాంట్లో నూట పద్దెనిమిది ఎలిమెంట్స్ ఉన్నాయి, అంటే మూలకాలు అన్నమాట అవి. ఈ నూట పద్దెనిమిది కేవలం ఈ రెండే తీసేస్తే నూట పదహారు అని అర్థం అని అర్థం కాదు. అయితే దీన్ని ఈ వీటిని విడగొట్టను లేము. ఈ యొక్క సిస్టమ్ అలా తయారైంది. కానీ ఇప్పటి వరకు ఇంకా వీరెండింటిని విడగొట్టేటువంటి సైన్స్ డెవలప్ కాలేదు. ఇది చాలా డిఫికల్ట్. ఈ రెండు ని విస్ఫోటం చేయటము అనేది అది కేవలం నేచర్ ద్వారానే జరగాలి. యురేనియం ప్లూటోనియం కాదు. ప్లూటోనియం జబర్దస్తుగా తయారు చేయబడి ఉన్నది, ఒక కొత్త ఎలిమెంట్గా అది తయారవుతుంది. అదే రేడియేషన్ని వేసి దానిపైన రేడియేషన్ను వేసి వేసి ఎనర్జీని వేసి వేసి దానిలో ఎల ఎనర్జీని పంపి న్యూట్రాన్ ప్రోటాన్ నెంబర్స్ని చేంజ్ చేస్తూ ఉంటారు. ఈ చేంజ్ చేయటం ద్వారా కూడా ఆర్టిఫిషియల్గా ఒక పదార్థం తయారవుతుంది. కొంత యురేనియం, కొంత బోరియం తోటి తయారవుతుంది. ఇది నేచర్ అయితే కాదు. అంటే మానవుల యొక్క సంకల్పం ఎంత నెగిటివ్ ఉంటుందో చూడండి. తయారు చేసి తయారు చేసి ఒక మెటల్ని, మెటీరియల్ని తయారు చేసి తగలపెడుతూ ఉన్నారు. ఇప్పుడు చూడండి, యురేనియం కేవలం నేచర్లో ఉంటుంది, ప్రకృతి సిద్ధంగా ఉండేటువంటి మూలకం. ఆ యురేనియం పర్సంటేజ్ని నేచర్లో మరి ఓన్లీ పాయింట్ సెవెన్ పర్సెంట్ ఉంటుంది. దానిలో కూడా పూర్తిగా తయారు కాదు, ఫిక్స్ అనేది కాదు. ఇప్పుడు ఆర్టిఫిషియల్ దాన్ని పర్సంటేజ్ని పెంచుతున్నారు. ఆర్టిఫిషియల్ అంటే పాయింట్ సెవెన్ నుండి one percentage, two percentage, three percentage ఇట్లా యురేనియంను పర్సంటేజ్ని పెంచటం ద్వారా ఒకటి తయారవుతుంది. తయారవటం అని కాదు, బలవంతంగా దాన్ని ప్రకృతిని ఉన్న మూలకంలో కాకుండా విపరీతంగా తయారు చేస్తున్నారు. అది తయారైన కారణం వల్ల విజ్ఞానము ప్రకృతిని అర్థం చేసుకోక విస్ఫోటం చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ వస్తువులను ఏ విధంగా తయారు చేశారో అదంతా కూడా నకారాత్మక వస్తువులు తయారైనవి. అంటే నెగిటివ్ వస్తువులు, నిరుపయోగమైనవి, విస్ఫోటం, వినాశకారి సాధనాలు తయారైనవి. ఆలోచించండి, ఏ యొక్క ఎవరి యొక్క సంకల్పంతో అయితే ఇవి తయారైనయో వారి యొక్క సంకల్ప శక్తి ఎంత నెగిటివ్గా ఉంటుందో. కాబట్టి మనకు చాలా నష్టాన్ని కలిగిస్తుంది. ఒకటి, సంకల్పం యొక్క రిజిస్టర్ కూడా ఉంటుంది. అంటే దీని దాని యొక్క ప్రేరణతోటే నెగిటివ్ వస్తువు తయారైపోయింది. అంటే నెగిటివ్ ప్రేరణతోటే అది లభిస్తుంది, వస్తువు తయారైంది. ఏ విధంగా తయారైందో తయారైన దాన్ని ప్రకృతి తత్వంలో ఇన్బ్యాలెన్స్ అనేది వచ్చింది. ఎప్పుడైతే ఈ విధంగా సైన్స్ లెక్కతోటి కొంత, ఆధ్యాత్మ లెక్కతోటి కొంత తయారు చేశారు. ఇప్పుడు న్యూక్లియర్ ఎనర్జీ అంటే ఏంటి మనం చెప్పాము, న్యూట్రాను ప్రోటాను బైండింగ్ చేసేటువంటి ఫోర్సు. ఈ బైండింగ్ ఫోర్సు తోటి ఊర్జా బయటకు వస్తుంది. దాన్ని బంధించింది ఎవరు? ఒక శక్తి. న్యూట్రాన్ మరియు ప్రోటాన్ని బంధించి ఒక బయోబ్రెట్గా తయారు చేశారు, వైబ్రేట్గా వచ్చేసింది అది. ఈ న్యూట్రాను ప్రోటాను కూడా మరి బైప్రోటేగా అంటే దీని యొక్క పొజిషన్ ఏదైతే ఉన్నదో దాన్ని బంధించడంతో విజ్ఞానంతో ఈ సైన్స్ అంతా కూడా బయటికి తీసుకొచ్చారు. ఏ విధంగా ఒక వస్తువు ఉందనుకోండి, ఇప్పుడు అందించేటువంటి వస్తువు ఉంటుంది, దాని పేరు వేరే విధంగా పెడుతూ ఉంటారు, అంటించారు. దానికి ఆ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? ఒక మోడల్ అన్నమాట, ఏదో ఒక ఫిక్షన్ ఉంటుంది. న్యూక్లియర్ ఫిక్షన్ అంటే మోడలస్గా ఉంటుంది. సైన్స్ ఎప్పుడైతే యాక్చువల్లీ ఈ విధంగా ఉంటుందో అది మోడల్గా చెప్తూ ఉంటారు. ఏ విధంగా జెల్ ఉందనుకోండి, న్యూట్రాన్ ప్రోటాన్ జెల్ ఉంది కదా, దానిలో మరి ఏదైతే పర్సంటేజ్ పెంచినా న్యూట్రాన్ స్ట్రైక్ అవుతూ ఉంటుంది. ఆర్టిఫిషియలీగా ఒక వస్తువు తయారవుతుంది. న్యూట్రాన్ను దాన్ని గనక వదిలేసేసేస్తే ఒక వెలోసిటీగా తయారవుతుంది, స్ట్రైక్ అవుతూ ఉంటుంది. అంటే ఈ విధంగా ఒక జెల్లు ఉత్పత్తి అయినది ఆ ప్రదేశంలో స్ట్రైక్ అవుతూ ఉంటుంది, అది అణచివేయబడి ఉంటుంది. ఈ విధంగా ఒక షేపులో కూడా వస్తూ వస్తూ నెమ్మది నెమ్మదిగా ఇంకొక షేపులోకి మారిపోతూ ఉంటుంది. ఇలా చాలా పదార్థాలను తయారు చేస్తూ ఉన్నారు, షేపులు మారుస్తూ ఉన్నారు, లోపల పర్సంటేజ్ని మారుస్తూ ఉన్నారు, పవర్ యొక్క ఊర్జాని కూడా మారుస్తూ ఉన్నారు. ఈ వస్తువులు ఇలాగా వైబ్రేషన్ అవ్వటంతో చేంజ్ అయిపోతూ ఉన్నది. ఇది ఒక వైబ్రేషనే అనుకుంటారు. న్యూట్రాన్ ఒక వైబ్రేషన్లోనే ఉంటుంది అని కాదు, ఇది ఒక అబ్జర్వ్ చేయటానికి ప్రయోగం కోసము ఇలా ఉపయోగించారు. ఏదైతే వైబ్రేషన్ చేంజ్ అయిందో కొత్త వస్తువుగా తయారైంది. రెండు బైండింగ్ చేసినప్పుడు యాక్షన్కి రియాక్షన్ వచ్చినప్పుడు కొత్త పదార్థము తయారైంది. ఈ విధంగా అవ్వటంతో అక్కడ నుండి మరి వస్తువులు పదార్థాలు చేంజ్ అవుతున్నాయి. ఇప్పుడు ఆకాశం వరకు చూడండి, మనం ఏం చెప్తూ ఉన్నాము, ఇక్కడ లోయన్ ఫోర్సు అని అంటూ ఉంటాం. గ్వాలైన్ ఫోర్సు ఎక్కడి నుండి వచ్చింది ఈ ఫోర్సు అంటే హిగ్స్ బో బోసన్ నుండి వచ్చింది. ఈ యొక్క పరిశోధనతోటి ఆయన తయారు చేశాడు. ఆధ్యాత్మికంగా మనం చూసినట్లయితే ఆకాశ తత్వంలో కూడా ఊర్జా ఉన్నది. అది గనక డిస్టర్బ్ అయిందనుకోండి, చేశారనుకోండి, ఆ ఊర్జా మనకు అగ్నితత్వంలాగా కన్వర్ట్ అయిపోతూ ఉంటుంది. ఆ ఊర్జా న్యూక్లియర్ ఎనర్జీగా అయ్యి మరి హీలియంగా అయ్యి అగ్నిని తయారు చేస్తుంది. వికరణ తయారయ్యి స్థూలంగా బయటికి వచ్చిందనుకోండి, అది విస్ఫోటానికి విధ్వంసానికి తయారు అయిపోతూ ఉంటుంది. దాన్ని ఏం చేస్తున్నారు? ఫ్యూజ్ చేస్తూ ఉన్నారు. ఫ్యూజ్ చేసేసి ఫోర్స్లో దాన్ని మంచి నుండి చెడుగా మార్చేయటానికి ఉపయోగిస్తూ ఉన్నారు. ఇలాగ సైన్సు చాలా మంచిగా ఉపయోగపడుతుంది, కొంత చెడుగాను ఉపయోగపడుతుంది. ఇక్కడ చూడండి, మనం మ్యాటర్నే తీసుకుందాం. మ్యాటర్ అంటే పదార్థము. ఆ పదార్థము అంటే ఇది శూన్యమా? కాదు కదా. ట్రిలియన్ ఆఫ్ ట్రిలియన్ న్యూక్లియస్ దాంట్లో ఉన్నది. ఒక్కొక్క పదార్థంలో ఉన్నటువంటి అణువుల్లో అణువుల్లో ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్స్ ఉన్నాయి. అంటే అది మధ్యలో న్యూక్లియస్ ఉన్నదన్నమాట. ఇలాగ ఈ న్యూక్లియస్ ఎనర్జీ ఎంత బయటకు వస్తుంది అంటే రెండు వందల మిలియన్ ఎలక్ట్రాన్ వోల్టేజెసి అన్నట్టు. దీనిలో ఆ ట్రిలియన్ ఆఫ్ ట్రిలియన్ ఉంది అంటే ఇవన్నీ కలిపితే ఆ ఎంత వోల్టేజ్ వస్తుంది? మిలియన్ వోల్టేజీ అంటే ఎంత అగ్నితత్వం బయటకు వస్తుంది అని అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. అనంత్ భాయ్ అంటున్నారు, ఇప్పుడు సర్క్యులేట్ ఎలక్ట్రిసిటీ అని లభిస్తుంది కదా అంటూ ఉన్నారు. అలా ఏమీ లేదు, నేను ఏదైతే చూశానో నోట్ చేశానో అది ఒక డాటు లాగే ఉంటుంది. ఎలాగంటే యురేనియంను ఫిక్సన్ చేసినట్లయితే దానిలో హీటు బయటపడుతూ ఉంటుంది, వేడి. మీరు ఇరవై ఏడు లక్షల కేజీల బొగ్గుని తగలపెడితే ఎంత హీటు బయటకు వస్తుందో అంత యురేనియం నుండి వస్తుంది. పదకొండు వందల కేజీల యురేనియం నుండి ఎంత ఊర్జా బయటకు వస్తుంది అంటే అహ్మదాబాద్ లాంటి సిటీని రెండు నెలల వరకు ఎలక్ట్రిసిటీని సప్లై చేయొచ్చు. అంటే చూడండి, పదకొండు వందల కేజీల యురేనియంను మనము ఉపయోగించినట్లయితే, హీట్ చేసినట్లయితే దాని నుండి వచ్చేటువంటి ఊర్జాతోటి అహ్మదాబాద్ అంత పెద్ద సిటీకి రెండు నెలల వరకు కరెంటును సప్లై చేయొచ్చు, అంత ఊర్జా ఉంటుంది అని చెప్తున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. అనంత్ అనంత్ భాయ్ అంటున్నారు, ఇది ఆలోచించాల్సిన విషయమే. నిజంగా ప్రకృతి ఇలా తయారైంది, మరి అదే భూమి మీదకు పడిపోతే ఇంత పవరు ఏమవుతుంది? ఒక్కసారిగా బయట నుండి వచ్చినటువంటి వస్తువు కదా, భూమి మీద ఒక్కసారి పడితే విస్ఫోటము, విధ్వంసము, భగ్నం అయిపోవటమేగా అంటూ ఉన్నారు. దానికి జ్యోతిబాయ్ అంటూ జ్యోతి ప్రకాష్ బాయ్ అంటున్నారు, యాక్చువల్లీ ఇది చాలా ఇంపార్టెంట్ విషయము, సైన్స్ వాళ్ళకు తెలియటం లేదు. అన్ని వస్తువులు ఎక్కడి నుంచి వచ్చినాయి అసలు మ్యాటర్ ద్వారా వెతుకుతున్నారు, కానీ ఈ మ్యాటర్ని తయారు చేసింది ఎవరు వాళ్లకు తెలియటం లేదు. అంటే ఏదో బయట నుంచి తీసుకొచ్చాం అనుకుంటున్నారు. ఇది ప్రకృతిలోనే ఉన్నది, ప్ర పదార్థాల్లో ఉన్నది. మరి హ్యూమన్ పని ఏంటి అంటే భూమి మీద మరి ఎలాంటి వాతావరణం తయారు చేయాలి అని. దీనికి పొలమే కాదు కదా, పదార్థమే కాదు కదా అంటూ ఉన్నారు. అలా జ్యోతి ప్రకాష్ భాయ్ అంటున్నారు, భూమి మీద దీనికి ఏమీ పని లేదు, అందుకనే అది నేచర్లో యురేనియం అనేది పైన ఆకాశతత్వంలో ఊర్జా రూపంలో ఉంచేశారు. నేచురల్ యురేనియం ఏదైతే ఉందో అది ఫిక్షన్ అయ్యేటువంటి యోగ్యత దానికి లేదు. కానీ వీళ్ళు విపరీత సైన్స్ పరిశోధన ద్వారా దాన్ని తీసుకొని మరి ఫిక్షన్ చేసేసి విస్ఫోటం చేసేస్తే మరి అది విధ్వంసమే తీసుకొస్తూ ఉంటుంది. పాయింట్ సెవెన్ పర్సంటేజ్ మాత్రమే ఉంది. ఇదేం పెద్దగా ఉపయోగం ఏమి లేదు, కేవలం రేడియేషన్ మాత్రమే ఇస్తుంది. ఇది రేడియో యాక్టివ్ మెటీరియల్, కొన్ని రేడియేషన్ని కొంత రిలీజ్ చేస్తూ ఉంటుంది, అంతకంటే ఏమి లేదు. ఇప్పుడు మీరు చూడండి, భూమి నుండి బయటికి వస్తున్నాయి కొన్ని, భూమి లోపల ఏమున్నాయి, ఏ విధంగా ఐరన్ ఉంది. ఇది కూడా దీని వైపు గురించి మనం ఆలోచించినట్లయితే చూసినట్లయితే చాలా టిపికల్ మెటీరియల్గా వస్తూ ఉంటుంది. భూమి నుండి వచ్చేది కూడా కొంత టిపికల్ మెటీరియల్ అని అంటూ ఉంటారు. ఇక్కడ డిక్స్ లోజ్ అనేది ఏమీ కాదు. ఆ సైంటిస్టులు కూడా వారు వారి యొక్క ఆలోచనలు చూ ఏదో చేస్తూ ఉంటారు. ఆకాశం నుండి సంకేతాలు వస్తూ ఉన్నాయి, ఏలియన్స్ తోటి కాంటాక్ట్ అవుతూ ఉన్నారు అని. అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి? మెటీరియల్ అనుకుంటున్నారు. మెటీరియల్ అర్థం అంటే పైనుండి వచ్చేది కాదు అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. అయితే ఈ విషయం భయ్యా ప్రతి ఛానల్ వాళ్ళు ఈ విషయాన్ని ఎందుకు మాట్లాడుతున్నారు అంటూ ఉన్నారు. దీనికి సమాధానంగా డిఫరెంట్ తత్వాల కాంబినేషన్ను ఏదైతే వీళ్ళు పరిశోధన చేస్తూ ఉన్నారో విజ్ఞాన తత్వము అంటే సైన్స్ వాళ్ళు దీన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు. ఎందుకంటే బాపూజీ జ్ఞానంలో ప్రతి ఒక్కటి మనకు అర్థమవుతుంది. ఇది బ్రహ్మాండము, బ్రహ్మాండంలో ఉన్నటువంటి ఎనర్జీ, గెలాక్సీలో ఉన్న ఎనర్జీ, అక్కడ ఉండేటువంటి తత్వాల కాంబినేషన్ డిఫరెంట్గా ఉంటుంది. ఒక బ్రహ్మాండంలో ఉండే తత్వం ఇంకో బ్రహ్మాండంలో ఉండే తత్వంలో కూడా కాంబినేషన్ డిఫరెంట్గా ఉంటుంది. ఈ యొక్క కాంబినేషన్ లెక్కతోటి ఎలిమెంట్స్ కూడా తయారవుతూ ఉంటాయి అని. ఎలిమెంట్స్ అంటే మూలకాలు అన్నమాట. Zinc, magnesium, phosphorus, potassium, calcium, gold, silicon ఇవన్నీ కూడా సైన్స్ వాళ్ళకు తెలుస్తుంది. ఈ మూలకాల యొక్క పట్టిక ఉంటుంది. దాని గురించి నూట పద్దెనిమిది మూలకాలు ఉన్నాయని, దాంట్లో రెండు తీసేస్తే నూట పదహారు అని, ఇది ప్రకృతిలో ఉన్నాయని మామూలుగా తయారీ సైన్స్ వాళ్ళు కనిపెట్టి వాటికి పేర్లు పెట్టారు. కానీ ఆల్రెడీ ఇవన్నీ భూమి మీద ఉన్నాయి అని చెప్తూ ఉన్నారు. అయితే దీని యొక్క అర్థము లైఫ్లో ట్రిలియన్ ఆఫ్ ట్రిలియన్ ఇయర్స్ దాని గురించి ఏదైతే డిస్ట్రాయ్ మరి అయిపోయిందో దాని గురించి క్రియేట్ కూడా అవుతుంది, డిస్ట్రాయ్ అవుతుంది, క్రియేట్ అవుతుంది. ఏ ఏ దానితోటి ఇంటరాక్షన్ జరుగుతూ ఉంటుందో, ఎక్కడి నుంచి ఈ మెటీరియల్ వస్తుందో అనేది వీళ్ళకి సంకల్పానికి కూడా అన్ అందని విషయం అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. అనంతభాయ్ అడుగుతూ ఉన్నారు, ఏలియన్స్ పైనుండి పంపిస్తున్నారు అని అంటూ ఉన్నారు. మరి వాళ్ళ పని జరగటానికా, వాళ్ళ పని చేయటానికా? అయితే ఇక్కడ బుద్ధిని నడిపించాలి, కొంత యూజ్ చేసుకోవాలి. ఇంటర్ ఇంటర్సిటీ విషయం అన్నమాట ఇది. కానీ చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది వినే వాళ్ళకి. యురేనియం లోపల ఎంత ఎనర్జీ ఉందో సైన్స్ వాళ్ళకి అర్థమైపోయింది అంటున్నారు. ప్రతి ఒక్క యాటం లోపల ఎంతో యురేనియం తోటి, మనం యురేనియం తోటి ప్రతి ఒక్క యాటం లోపల ఇవన్నీ ఉంటాయి. మనం యురేనియం తోటి మనము ఏదైతే డిస్ట్రక్టివ్ పర్పస్ కోసం దాన్ని బయటికి తీసాము అంటే యాటం లోపల ఉన్నటువంటి ఊర్జా యాటమ్స్ మనము ఏమీ పొందలేము. ప్రతి ఒక్క యాటంలోనూ దానికి తగ్గట్టుగానే ఉంటూ ఉంటుంది. యురేనియంని వదిలేయండి, ఇది నార్మల్ యాటం కూడా అంతే. మన దగ్గర ఎంతో శక్తి, వీటన్నిటిని తట్టుకునే శక్తి మన దగ్గర లేదు, ప్రకృతికి లేదు. దాన్ని తెంచేసాము, దీన్ని తెంచేసాము, గలన్ ఫోర్సు అని ఏదైతే చెప్తూ ఉన్నారో వాళ్ళకి ఆ శక్తి అనేది లేదు. మన దగ్గర కూడా వాటిని అర్థం చేసుకునే బుద్ధి కూడా సైంటిస్టులకు లేదు. జస్ట్ నేను అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ తోటి నేను అడుగుతూ ఉన్నాను అంటున్నారు. మరి కొంత ఏ విధంగా నెట్ పే చేస్తే రిసర్చ్ చేస్తూ ఉంటారు కదా, ఒక్కొక్క న్యూట్రాను, ప్రోటాను, ఎనర్జీ ఎక్స్పోజ్ ఇవన్నీ చేస్తూ ఉన్నారు. సైంటిస్టులు చాలా విషయాలు చెప్తున్నారు, కణ కణంలో ఊర్జా పడి ఉంది అని. దాని నుండే ఎవరైనా బాంబు తయారు చేస్తే అది పూర్తిగా డిస్ట్రాయ్ చేయకుండా ఉంటే దానివల్ల దాని యొక్క కెపాసిటీ పెరిగిపోతుందో తరిగిపోతుందో, దానివల్ల విస్ఫోటం అవుతుందో ఆ ఏరియాలో ఎవరికీ తెలియదు. ఇలాగే మనము న్యూట్రాన్ లోపల కూడా ఒక చిన్న కణము క్వాక్స్ అలా ఉంటూ ఉంటుంది, తరంగాల రూపంలో ఉంటుంది అని అనుకున్నాం కదా. ఇప్పుడు రెండు వేల పన్నెండులో ఈ యొక్క particles boson, Higgs boson particle అని పేరు పెట్టారు. ఈ గిగ్ ఎలక్ట్రాన్ వోల్ట్స్ ఎనర్జీ అని వచ్చింది. దీన్ని యూజ్ ఇంతవరకు చేయటానికి కుదరలేదు, చేయలేకపోయారు. ఈ న్యూట్రాన్ ప్రోటాన్ ఊర్జానే సరిగ్గా పూర్తిగా ఉపయోగించుకోవటం లేదు. ఎలక్ట్రిసిటీ తీయచ్చు అనుకుంటే ఎవరు తయారు చేస్తున్నారు? దాన్ని చేయాలి అంటే కూడా చాలా ఎక్విప్మెంట్స్ కావాలి. ఆ ఊర్జాన్ని క్యాప్చర్ చేయలేకపోతూ ఉన్నారు. మరి ఎన్ని తీయాలి అంటే కూడా చాలా కష్టం. కాబట్టి సూక్ష్మంగా ఉన్నటువంటివి సూక్ష్మ ఎనర్జీగా యూజ్ చేసుకోవాలి. ఫ్యూజ్ చేయాలి, ఫ్యూజ్ చేయాలి, ఫ్యూజ్ ఎనర్జీ ఫ్యూజ్ ఎనర్జీ చాలా ఉంది. ఏ విధంగా అగ్నితత్వంలో ఎనర్జీ ఉన్నదో వాయుతత్వంలో కూడా చాలా ఎనర్జీ ఉంది. వాయుతత్వంలో నుండి ఆకాశతత్వంలోకి వెళ్ళిపోతూ ఉంటే ఇంకా చాలా ఎనర్జీ ఉంటుంది అని అంటూ ఉన్నారు. ఈ విధంగా మనము డిస్కషన్ చేస్తూ ఉంటే మరి చాలా విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఆకాశతత్వంలో ఎనర్జీ మన యొక్క మంత్రం యొక్క వైబ్రేషన్స్ రూపంలో ఆకాశతత్వంలోకి వెళుతుంది. అది కూడా ఎనర్జీగా ఉండి ఆకాశతత్వం నుండి వాయుతత్వం, వాయుతత్వం నుండి అగ్నితత్వం, అగ్నితత్వం నుండి జలతత్వం, జలతత్వం నుండి భూమితత్వం వచ్చిందని శాస్త్రాల్లో పంచతత్వాల గురించి చెప్తారు. అలాగే ఎనర్జీ మన సంకల్పాలు పరం శాంతి వైబ్రేషన్స్ మనము ఆకా వైబ్రేషన్స్ పంపించినప్పుడు వాయు వాయుతత్వం నుండి మళ్ళా పైకి ఆకాశతత్వంలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ భూమి మీద కూడా బాపూజీ అంటారు కదా, లైట్ హౌస్గా మారుతుంది, ఆరా తయారవుతుంది అంటే ఇక్కడ ఉండే భూమి మీద ఉండే అగ్నితత్వం మీద, జలతత్వం మీద, భూమితత్వం మీద కూడా ఈ పరం శాంతి వైబ్రేషన్స్ ఈ తత్వాల మీద పనిచేసి పరివర్తన అనేది తీసుకొస్తుంది అని చెప్తూ ఉన్నారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.